అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. పాకిస్తాన్లో కేజీ టమాటా 700 రూపాయలు. మొన్నటిదాకా 200, 300 ఉంది. సరిగ్గా 2 వారాల్లోనే 14 రోజులు 15 రోజుల గ్యాప్లో ఇప్పుడు అక్కడ కేజీ టమాటా 700 రూపాయలు అయింది. బెండకాయలు 400 రూపాయలు, ఇంకా బంగాళదుంపలు 250 రూపాయలు. సో ఇంత ఇన్ఫ్లేషన్ ఎందుకు వచ్చింది అంటే పాకిస్తాన్ కవ్వింపు చర్యలు. నిజంగా కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు అని చెప్పి మన భగవద్గీతలో ఉంటుంది. అసలు అందరికీ అన్ని మత గ్రంథాల్లో ఉంటుంది, not only Bhagavad Gita. కర్మ సిద్ధాంతం మనం ఏదైతే తలుస్తామో, ఏదైతే అనుకుంటామో, ఎదుటివాడు పోవాలనుకుంటే మనమే పోతాం అన్నమాట. దాని యొక్క అర్థం. సో ఇలాంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో కవ్వింపు చర్యలు పాల్పడుతుంది. అక్కడ క్రికెటర్లను లేపేస్తుంది, సివిలియన్స్ని చంపేస్తున్నారు. ఈ మొన్నటికి మొన్న మన ఆపరేషన్ సింధూర్ అప్పుడు, పెహల్గామ్ అప్పుడు కూడా చాలామంది సివిలియన్స్ని చంపేశారు వాళ్ళు. అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళని చంపేశారు. సో ఆ యొక్క కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో ఇప్పుడు ఆ దేశ ప్రజల మీద పడుతుంది. నిజంగా అక్కడ పాకిస్తాన్ అంటే మనం ఒక రకమైన బూచిని అనుకుంటాం, కానీ అక్కడ 100లో కనీసం 1 or 2% సామాన్యులు ఉంటారు. ఆకలికి వాళ్ళ సామాన్యుల ఆకలి కేకులు, ఆక్రందనలు అట్టుడికిపోతున్నాయి వాళ్ళ పాకిస్తాన్. అంటే ఈ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు, ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన పాపాలకి అక్కడున్న సామాన్యులు హలో లచ్చనా అంటున్న పరిస్థితి, వాళ్ళ ఆకలి కేకలు ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి. ఒక పక్క వరదలు, ఒక పక్క ఈ యుద్ధాలు, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. రేపు కరెక్ట్గా ఇలాగే ఒక 1 మంత్ కనుక జరిగితే, రేపొద్దున ఒక 1 మంత్ కనుక ఇదే కాన్సిక్వెన్స్ కనుక సర్వైవ్ అవ్వగలిగితే వాళ్ళు తర్వాత మమ్మల్ని వేరే దేశంలో కలిపిమంటారు. ఇప్పటికే చాలా పాక్ ప్రావిన్సుల్లో ఇండియాలో కలపండి మమ్మల్ని, సో మాకు ఆజాదీ కాశ్మీర్ వద్దు, ఇంకోటి వద్దు, ఏమొద్దు, మమ్మల్ని ఇండియాలో కలిపేయండి అని చెప్పి చాలామంది పాకిస్తానీ పౌరులు మాట్లాడుతున్న మాట అక్కడ. సో ఇదే కనుక జరిగితే రేపొద్దున ఇండియాలో కలిపేసినా కానీ ఆశ్చర్యం లేదేమో. సరే, ఆ కాన్సిక్వెన్సెస్ వేర్లండి, బట్ కలపాలి అనే ఒక దృఢ సంకల్పం అక్కడి పౌరులే మాట్లాడుతున్న మాట. సరే, ఏదేమైనప్పటికీ ఎందుకు ఇంత ఇన్ఫ్లేషన్ వచ్చింది? ఆల్రెడీ ఐఎంఎఫ్ దగ్గర లోన్ తీసుకుంది, ఆ డబ్బులు మరి ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అంటే ఐఎంఎఫ్ దగ్గర దాదాపు కొన్ని వేల కోట్ల డబ్బుల్ని వాళ్ళు అప్పుగా తీసుకున్న పరిస్థితి. దానికి ట్రంప్ మామ వాళ్ళు ఒక మాట చెప్పాడు, వాళ్ళు ఇస్తారులే, వాళ్ళు కడతారులే, నేను చూసుకుంటా అని చెప్పి చెప్పాడు. వెంటనే ఐఎంఎఫ్ వీళ్ళకి డబ్బులు ఇచ్చేసింది. సో ఆ డబ్బుల్ని ఎక్కడ పెడుతుంది? పాకిస్తాన్లో ఉన్న సామాన్యుల మీద ఇన్వెస్ట్ చేయట్లేదు. వాళ్ళ మౌలిక వస్తువులు కావచ్చు, వాళ్ళకి తినడానికి తిండి విషయంలో కావచ్చు, కొన్ని సంక్షేమాలు కావచ్చు, వాటి మీద ఇన్వెస్ట్ చేయట్లా. ఎంతవరకు డిఫెన్స్ ఇంకా టెర్రరిజం యాక్టివిటీ వీటి మీదే ఇన్వెస్ట్ చేస్తుంది. దానివల్ల పాకిస్తాన్ ఉన్నా కొద్దిగా అధఃపాతాళానికి వెళ్ళిపోతుంది. లేకపోతే వాళ్ళ దగ్గర బోల్డు డబ్బులు తీసుకున్నారు ఐఎంఎఫ్ దగ్గర. సో ఆ డబ్బుల్ని ఇంత సంక్షేమానికి, ఇంత అభివృద్ధి పనులకి, లేదంటే కొంతమంది యువతకో, లేకపోతే లాస్ట్ కేసులో ఆ పాక్ ఆర్మీకో, లేకపోతే ఆ లష్కర్ తోయిబా వాళ్ళకో ఎంతో కొంత సరిపోయింది. కానీ వేటికి ఇవ్వకుండా డిఫెన్స్ కోసం అని చెప్పి కొన్ని ఆయుధాలు కొనాలని చెప్పి అమెరికాకి సగం డబ్బులు ఇచ్చేసారు. సో వీళ్ళు గతంలో చేసిన అప్పులకి వాటికి వడ్డీలకి కొంచెం డబ్బులు ఇచ్చేసారు. సో ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కావట్లే. ఒక పక్క నిత్యావసర ధరలు బగ్గుమంటున్నాయి, ప్రజలు బయటకు రావాలంటే ఈ మెంటలు ఎక్కుతుంది వాళ్ళకి. పోనీ ఏమన్నా పనులు, ఉపాధి కల్పన అలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి పాకిస్తాన్లో. అలాంటి కుటుంబాలన్నీ ఇవాళ నానా ఇబ్బందులు పడుతున్నాయి. ఎవరిది పాపం? నిజంగా దేశాధినేతలు, ఆ పాకిస్తాన్ దేశాధినేతలు చేసిన పాపం ఇవాళ సామాన్యుల ఆకలి కేకలు, చిన్నపిల్లల ఆర్తనాదాలు. సో నిజంగా ఆ ఆర్తనాదాలు, ఆ ఆకలి కేకలు ఏ రోజైతే ఈ పాకిస్తాన్ దేశాధినేతలకి వినపడతాయో ఆ రోజున నిజంగా ఒక పెద్ద యుద్ధం రావచ్చు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే చాలామంది అసలు పాకిస్తాన్ని పాలిస్తున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మాకొద్దు, వీళ్ళు కనీసం మంత్రులుగా ఉన్నారు, ప్రధానులుగా ఉన్నారు, కానీ ప్రజల ఆకలి కేకలు కావచ్చు, ప్రజల మౌలిక సౌకర్యాలు కావచ్చు, ఇలాంటి వాటిని ఎప్పుడు కూడా వీళ్ళు పట్టించుకున్న దాఖలాలు లేవు అనేది వాళ్ళంతా చెప్తున్న మాట. మరి ఇలాంటి నేపథ్యంలో ఇలాగే ఇంకొక 1 మంత్ కనుక కొనసాగితే పాకిస్తాన్ని ప్రధానిని దింపేసే అవకాశం కూడా ఏమాత్రం లేకపోలేదు. ఇప్పటికే మనం చాలా సంఘటనలు చూసాం. పాకిస్తాన్ కవ్వింపు చర్యలు కావచ్చు, అక్కడున్న సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్న వాతావరణం కావచ్చు, వాళ్ళు పాకిస్తాన్ ప్రధాని మాకొద్దు అంటూ ఆందోళన చేసిన కార్యక్రమాలు చూసాం మనం. సో ఇలాంటి ఇన్ని కాన్సిక్వెన్సెస్లో టమాటాల ధర కావచ్చు, నిత్యావసరాలు అన్ని ధరలు ఒకదానికొకటి పెరిగిపోతున్న పరిస్థితి. ఒకవైపు వరదలతో అతలాకుతలం, ఒకవైపు యుద్ధంతో అతలాకుతలం. ఏం చేస్తే అక్కడి ప్రజలు బాగుపడతారు, వాళ్ళకి 2 పూట్ల 3 పూట్ల అన్నం కడుపు నిండా లోపలికి పోతుంది అనే ఒక ఉద్దేశం నిజంగా ఆ షరీఫ్ కావచ్చు, మునీర్కి కావచ్చు, ఎవ్వరికీ అసలు అంతు పట్టని ఒక సిచ్యువేషన్. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు దేశాధినేతలు ఏం చేస్తారు? మళ్ళీ అప్పు కోసం వెళ్తారా? ట్రంప్తో మాట్లాడతారా? ట్రంప్ ఇంకేమన్నా ఒక సూచన ఇచ్చే అవకాశం ఉందా? లేకపోతే ఆయన డైరెక్ట్గా సహాయం చేసే అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.